వెల్లుల్లి దాదాపు ప్రతి వంటగదిలో కనిపిస్తూ ఉంటుంది. ఇంటి వంటలకు మంచి రుచి, సువాసనను ఇస్తుంది. వెల్లుల్లిలో ఎన్నో ఔషధ గుణాలున్నాయి. ఆయుర్వేదంలో పురాతన కాలం నుంచి అనేక వ్యాధుల చికిత్సకు ఔషధంగా దీన్ని ఉపయోగిస్తూ ఉన్నారు. వెల్లుల్లిలో అత్యంత శక్తివంతమైన అల్లిసిన్ అనే కాంపౌండ్ ఉంది. దీని కారణంగా వెల్లుల్లిలో యాంటీ బ్యాక్టీరియల్, యాంటీ ఫంగల్ లక్షణాలు ఉన్నాయి. దీనిలో vitamins B1, B2, B3, B6, vitamin C, calcium, iron, magnesium, potassium, sodium, zinc వంటి ఎన్నో పోషకాలు అనేవి ఉన్నాయి. వెల్లుల్లిని ఏ రూపంలో అయినా మన డైట్లో చేర్చుకుంటే ఆరోగ్యానికి ఎంతో మేలు జరుగుతుందని డాక్టర్స్ చెబుతున్నారు. అయితే పచ్చి వెల్లుల్లిని ఉదయం పూట తిని నీళ్లు తాగితే మరిన్ని ప్రయోజనాలు పొందవచ్చని అంటున్నారు. ఉదయం ఖాళీ కడుపుతో పచ్చి వెల్లుల్లి తిని నీళ్లు తాగితే హైపర్ టెన్షన్ లక్షణాలు తగ్గుతాయని డాక్టర్స్ చెబుతున్నారు. వెల్లుల్లిలోని పోషకాలు శరీరంలో రక్త ప్రసరణను మెరుగుపరుస్తాయి. వెల్లుల్లిని రోజు తినడం వలన గుండెకు రక్త ప్రసరణ బాగా జరుగుతుంది. శరీరం లోపల రక్తం గడ్డకుండా కాపాడుతుంది. ఇందులోని యాంటీక్లాటిక్ గుణాలే దీనికి కారణం. వెల్లుల్లి తింటే లివర్, మూత్రాశయం పనితీరు చాలా మెరుగుపడుతుంది. అంతేకాదు, డయేరియాతో బాధపడేవారు ఉదయం ఖాళీ కడుపుతో పచ్చి వెల్లుల్లి తింటే ఉపశమనం లభిస్తుంది. వెల్లుల్లి డైజెషన్ అవ్వడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది. ఇంకా బిజీ బిజీ లైఫ్ స్టైల్స్ కారణంగా ఈ రోజుల్లో ఎంతోమంది ఒత్తిడికి గురవుతూ ఉంటారు. వెల్లుల్లి మీ ఒత్తిడి స్థాయిలను తగ్గిస్తుంది. వెల్లుల్లిలో సల్ఫర్ కాంపౌండ్ అధిక మొత్తంలో ఉంటుంది. ఇందులో యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువగా ఉంటాయి. లివర్ ఆరోగ్యానికి కాపాడుకోవడానికి, దాని పనితీరు మెరుగుపరచడానికి పచ్చి వెల్లుల్లి తినడం మంచిదని డాక్టర్స్ చెబుతున్నారు. వెల్లుల్లి లివర్ ఆరోగ్యాన్ని రక్షిస్తుంది. వెల్లుల్లిలో anti bacterial, anti infection, antiviral గుణాలున్నాయి. ఇవన్నీ ఇన్ఫెక్షన్స్ బారిన పడకుండా, ఒకవేళ ఇన్ఫెక్షన్లు తలెత్తినా సరే త్వరగా కోలుకోవడానికి తోడ్పడతాయి. వెల్లుల్లిలో అధిక మొత్తంలో సల్ఫర్ ఎక్కువగా ఉంటుంది. ఇది శరీర భాగాలను లోపల నుంచి శుభ్రం చేస్తుంది. వెల్లుల్లి రక్తంలో సీసం స్థాయిని తగ్గిస్తుంది. పచ్చి వెల్లుల్లి తింటే శరీరంలో ఉండే ఫ్రీ రాడికల్స్ అన్ని తొలగిపోతాయి. ఎక్కువ ప్రయోజనాలను పొందడానికి వెల్లుల్లిని పచ్చిగా తీసుకోవాలని డాక్టర్స్ చెబుతున్నారు. ప్రతిరోజు ఉదయం ఖాళీ కడుపుతో 2 వెల్లుల్లి రెబ్బలను నమిలి నీళ్లు తాగండి. ఇలా కనుక మీరు డైలీ చేస్తే మీ ఆరోగ్యాన్ని మీరే కాపాడుకోవచ్చు.